Hi hello welcome back to my channel VahVandana. Summer వచ్చేసింది. అలాగే సమ్మర్ అంటే మనకు ముందేం గుర్తొస్తుంది, ఉదయాన్నే రాత్రి అన్నంలో వే పెరుగు వేసుకొని అలా ఒక నిమ్మ దెబ్బ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. ఈ రోజైతే నేను మీకు నిమ్మకాయ పులుసు పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఇది ఊరడానికి కూడా ఎక్కువ రోజులు పట్టదు. ఇదైతే నిమ్మకాయ ఊరగాయ లాగైతే కాదు, మనం అప్పటికప్పుడు చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే టెన్ డేస్ తర్వాత నుంచి మనం తినొచ్చు అనమాట. మనం పచ్చడి ఊరేలోపు ఈ పులుసుతోనే వేడి వేడి అన్నంలో వేసుకొని తిని పచ్చడి మొత్తం అయిపించేస్తాం, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా పక్కా కొలతలతో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఏడు ఎనిమిది నిమ్మకాయలు దాకా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. నీట్గా తడి లేకుండా చూసుకోండి. ఇక తర్వాత అయితే నిమ్మరసం పిండి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను నిమ్మరసం కొలత తీసుకుంటున్నాను. ఈ నిమ్మరసంలో నేను ఎటువంటి నీళ్లు యాడ్ చేయలేదు. ఒక ఇరవై నుండి ముప్పై కాయలు పిండుకున్నాను, నాకు అంత నిమ్మరసం వచ్చింది. ఈ నిమ్మరసంలో అయితే చేదవుతుంది అనుకుంటే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని తర్వాత నిమ్మరసం పిండుకోండి. ఇప్పుడైతే నేను నిమ్మరసం ఎన్ని గ్లాసులు ఉందో కొలుచుకుంటున్నాను. ఇలా నాకైతే ఒక గ్లాస్ అయితే కొలత తీసుకోండి. ఆ గ్లాస్తోనే మనం అన్ని ఉప్పు కానీ కారం కానీ అన్ని కొలత దాంతోనే చూసుకుందాం. ఇలా అయితే నాకు మొత్తం మూడు గ్లాసుల నిమ్మరసం అయితే వచ్చిందనమాట. మీ దగ్గర ఎంత నిమ్మరసం లేకపోయినా మూడు గ్లాసులు సగం వన్ అండ్ హాఫ్ కదా, వన్ అండ్ హాఫ్ అయినా చేసుకొని నేను చెప్పిన కొలతలు సగం సగం వేసుకొని ట్రై చేయండి. ఇలా కొలుచుకున్న నిమ్మరసం పక్కన పెట్టుకొని ఫస్ట్ అయితే ఆవపిండి రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను హాఫ్ కప్ ఆవాలు తీసుకున్నాను, అలాగే పావు కప్పు మెంతులు తీసుకున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఎంత నిదానంగా అయితే మనకు అంత బాగుంటుంది అన్నమాట. ఇవైతే ఆవాలు చిట్టుపెట్టలాడేంత వరకు మంచి వాసన వస్తుందన్నమాట. అంతవరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న ఆవాలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా అయితే పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు కోసం అదే కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. మనం నిల్వ పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత పచ్చెనపప్పు టూ స్పూన్స్, అలాగే దాంతోపాటు మినపప్పు టూ స్పూన్స్ వేసుకొని కొద్దిగా మెంతులు తీసుకొని మెంతులు కూడా వేసేసుకొని ఐదారు ఎండుమిర్చి తీసుకొని వేసేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని మొత్తం బాగా వేగేంత వరకు నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దాంతోనే కరివేపాకు కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇలా వేగిన ఈ తాలింపునంతా పూర్తిగా చల్లారనిచ్చుకోవాలన్నమాట మనం పచ్చడిలో వేసే ముందు. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా కొలిచి పెట్టుకున్న నిమ్మరసం ఉంది కదా, దాంతో అయితే ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు అయితే నేను టూ టీ స్పూన్స్ పసుపు అయితే తీసుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత ఉప్పు ఈ గ్లాస్కి ముక్కాలు భాగం అయితే నేను ఉప్పు తీసుకున్నాను. ఈ ఉప్పు మిక్సీ గిన్నెలో వేసుకొని నీట్గా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే నిమ్మరసంలో కలుపుకోవాలి. ఉప్పు అంతా నిమ్మరసంలో వేసేసిన తర్వాత అదే గ్లాస్తో వన్ గ్లాస్ అయితే కారం తీసుకున్నాను. ఈ కారం అయితే నిమ్మరసంలో వేసుకొని నీట్గా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా నిమ్మకాయ ముక్కలు, ఆ నిమ్మకాయ ముక్కలను అయితే ఈ రసంలోకి ఈ నిమ్మరసంలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. మనకి ఈ నిమ్మకాయ రసం పచ్చడిలో అయితే రసం ఎక్కువ వాడతాము, అలాగే నిమ్మకాయ ముక్కలు అనేవి తక్కువ వాడతాం అన్నమాట. కాబట్టి మనకి ఈ నిమ్మరసం అనేది ఎక్కువ ఉంటుంది ఈ పచ్చడిలో. మనం చేసుకున్న రోజు నుంచే ఈ పచ్చడి అయితే తినొచ్చు అనమాట. వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తిన్నామంటే పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. తక్కువ క్వాంటిటీతో అయినా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇలా మిక్స్ చేసుకున్న ఈ నిమ్మరసంలో మనమైతే ఇప్పుడు ఆవు పిండిని అయితే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇక ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆవు పిండిని అయితే దీంతో బాగా ఉండలేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనకు పూర్తిగా పచ్చడి కలర్ టెక్స్చర్ అనేది పూర్తిగా మారిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఇది కాస్త పలుచగా ఉన్నట్టు కనిపించచ్చు, కానీ ఊరిన తర్వాత మాత్రం చిక్కగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీకు కానీ ఉప్పు కానీ సరిపోయినట్టు అనిపించకపోతే కొద్దిగా వేసుకోండి, మీకు సరిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఈ కొలతలతో అయితే పక్కా రెసిపీ వస్తుంది. ఇక మనం ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న తాలింపును కూడా దీంతో కలిపేసుకోవాలి. మనకి నిమ్మకాయలు ఊరడానికి కాస్త టైం పడుతుంది, కానీ నిమ్మరసం మాత్రం చేసిన రోజు నుంచే చాలా బాగుంటుంది మనం అన్నంలో వేసుకొని తినడానికి మాత్రం. ఇలా మనం వేయించుకున్న తాలింపును కూడా మిక్స్ చేసేసిన తర్వాత తెల్లపాయలు తొక్కు తీసేసి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోండి. ఇక మనకైతే పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఆవు పిండి యాడ్ చేసాం కదా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ పచ్చడిని అయితే మనం ఒక గ్లాస్ జార్లోకి అయితే స్టోర్ చేసేసుకుందాం. మనం కానీ స్టీల్ జార్లో స్టోర్ చేసామంటే ఖచ్చితంగా దానికి హోల్స్ పడిపోతాయి అన్నమాట. కాబట్టి వీలైనంత వరకు ఈ పచ్చళ్ళని మనము గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. ఇంకా ఇలా పచ్చడి చూస్తుంటేనే మనకి తినేయాలనిపిస్తుంది. చూసారా, మనకి నిమ్మకాయ ముక్కల కన్నా పులుసే ఎక్కువ ఉంటుంది ఈ పచ్చడిలో. అదే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే నిమ్మరసంతో చేసాం కాబట్టి పులుపు కూడా ఎక్కువ ఉంటుంది. ఇక పులుపు లవర్స్కి అయితే చాలా నచ్చే పచ్చడి ఇదైతే, ఖచ్చితంగా ట్రై చేయండి. మొత్తానికి మన నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక ఇక మిగిలింది ఏంటంటే మీరు ట్రై చేయడమే. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఈ రెసిపీ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకాస్త మందికి వెళ్ళే అవకాశం ఉంది, వాళ్ళు చూసే అవకాశం ఉంది. ఫైనల్గా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe to my channel VahVandana. Bye bye. Thanks for watching.